అని చెప్పేసి మీరు అందరూ అనుకుంటుంటారు. ఈ సమస్యకు మూలాలు లేవు. మన ఆలోచన విధానంలో లోపం ఉండడమే ఈ సమస్యకు ప్రథమ కారణం. ఇందాక సోదరుడు చెప్పినాడు పవన్, రియల్ ఎస్టేట్ వేస్తే, నువ్వు వెంచర్ వేస్తే అప్రూవల్ వచ్చేసరికి టైం పడుతుంది. మీ ప్రథమ సమస్య ఏమంటే అడ్వాన్స్ ఇచ్చేసి డబ్బులు కలెక్ట్ చేసి వ్యాపారం చేద్దాం. అది రియల్ ఎస్టేట్ కాదు, అది రియల్ ఎస్టేట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచన చేసుకోవాల్సింది. రెండో, అది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఆ రకమైనటువంటి ధోరణి ఆలోచన ఉన్నప్పుడల్లా రూపాయి సొమ్ము 2 రూపాయలు కొంటారు. ఎందుకంటే అడ్వాన్స్ టోకన్తో ఇచ్చేస్తారు, గీతలు గీస్తారు, కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి పెడతారు. నీకు పోయేది ఏం లేదు. మీ దగ్గర కొన్నోడు మాత్రం మోసపోతారు, నష్టపోతారు. మీకు మనసులో రావాల్సిన భావన ఏమంటే, ఇప్పుడు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఈ ఊరు మంది. ఇక్కడ ఉండే వాళ్ళు రాజకీయాలు పక్కన పడేయండి, పార్టీలు పక్కన పడేయండి, మనమంతా కలిసి బతుకుతాం. ఎలక్షన్లో 3 నెలలు ఎలక్షన్ చేసుకుంటాం. కానీ నాయకులుగా మాకున్నటువంటి కనీస ధర్మం ఏమంటే, మన వాళ్ళందరి ముఖంలో సంతోషం ఉండాలా, అందరి ఇళ్ళలో డబ్బు ఉండాలా, అందరూ బాగుపడాలా, అందరూ బాగా బతకాలనే ఆలోచన మాకు ఖచ్చితంగా ఉంది. వేరే వాళ్ళకు ఉందో లేదో నేను చెప్పను, నేను ఎవరిని విమర్శించను, నాకైతే ఉంది. అది లోపభూయిష్టంగా మీలో ఉందనేది నా ఆరోపణ. మీరు తిట్టుకునే పర్వాలేదు. ఈ మాట మాట్లాడటానికి నాయకులు దమ్ము కావాలి. ఎందుకంటే మళ్ళా ఎలక్షన్లు ఉంటాయి, మళ్ళా ఎలక్షన్లలో ఓట్లు ఉంటాయి. ఎలక్షన్లు వేరు, ఓట్లు వేరు, ఊరు వేరు, మన జీవితం వేరు. మనం బాగా బతకాల, ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో బతకాల. మీరు ఒకసారి గమనిస్తే చిన్న సందులో కూడా బంగ్లాలు కడతారు. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? ఎందుకు వచ్చింది ఈ మార్పు? ప్రపంచం మొత్తం మారింది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మారింది. మనం మాత్రము మన ఆలోచనలకు అనుగుణంగానే ప్రపంచం బతకాలనే ఆలోచనలోనే బతుకుతాం. నాకు రోడ్డు పెద్దది కావాలా, కానీ రోడ్లేకి నేను రెండు అడుగులు ముందుకు రావాలా, దానికి ఎమ్మెల్యే ఫోన్ చేసి చెప్పాలా? ఎందుకే మాకు ప్రజలు మీరు ఓటు ఇచ్చేది ఎందుకే మాకు? మీ అందరి జీవితాలు మార్పు కావాలి, మంచి కావాలి. మీ ఇంటి ముందర రెండు మెట్లు ముందర రోడ్లే కట్టించే మాత్రం అదే అది కావాలి. మీకు కరెంటు కావాలా, కరెంటు పోల్ మాత్రం మా ఇంటి ముందర పోదు. ఏంది ఈ సైకాలజీ? నాకు కాలువ కావాలా, మా ఇంటి ముందర కాలువ పోతే మా ఆకాశంలో పోతుందా?
ఎందుకు ఈ ధోరణి, విపరీతమైన ధోరణి ఎందుకు వస్తుంది? ఈ ధోరణి మారాలి. అదే రకంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు చెప్తాను, మీరు ఎప్పుడైతే ఈజీ మనీకి ఆలోచన చేస్తారో తద్వారా వచ్చేటువంటి రుగ్మతలు ఇవన్నీ. ఇది నేరం. పచ్చిగా చెప్తాంటే ఇంతవరకు మనం నేరాలే చేసినాం, ఇంకా చేయలేదు. ఇది నేరం. ఈ ఆలోచన రావడమే నేరం. నువ్వు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే ఒక రేటు మాట్లాడతావు. బజార్లో రూపాయి సొమ్ముని నువ్వు 70 పైసలు కొని 30 పైసల్లో నీ ఖర్చులు ఒక 10 పైసలు ఖర్చు పెట్టి రోడ్లు వేసేసి డ్రైన్ చేసి 20 పైసల్లో ఒక 10 పైసలు నువ్వు మార్జిన్ పెట్టుకొని ఇంకో 10 పైసలు నీ దగ్గర వ్యాపారం నీ సైట్ కొనేవానికి అందజేస్తే అది మనం బాగుపడం. అది రియల్ ఎస్టేట్. రూపాయి సొమ్ము 2 రూపాయలు పెడతారు. ఊర్లో భూములు అమ్ముతారు, ఎవరికి అందుబాటులో లేదు. వడ్డీ వ్యాపారం చేసేవానికో, లేదు ఈజీగా డబ్బులు చేసుకునేవానికో, లేదు పక్క ఊర్లలో పోయేసి స్మగ్లింగ్ చేసుకునేవానికో, లేదంటే డ్రగ్స్ చేసుకునేవానికో వాళ్ళకి అందుబాటులో చేసిపోతున్నారు. కానీ మధ్యతరగతి వాడు బతకల్లా, మన మధ్యలో ఉండేవాడు బతకల్లా, మన మనిషి బతకాలనే ఆలోచన మీరు లోపిస్తామనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దాంట్లో నేను కోపం పెట్టుకున్న కాదు. మా ఆలోచనలు, మా స్వార్థం ఎప్పుడైతే ఎన్నికలనే ఆలోచన స్వార్థం మాకుందో మీరు తప్పు చేసేకి మిమ్మల్ని మేమే ప్రోత్సహించేటువంటి పరిస్థితులే పోతాం. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటిదాకా మీ గ్రీవెన్స్ చెప్పినారు, ప్రభుత్వ భూముల జోలికి పోతే ఇప్పుడు కూడా చెప్తాను, మీరు వేసిన లేఅవుట్లలో 90% మేము హోంవర్క్ చేసుకొని కూర్చున్నాం. ఇక్కడ ఏదో మీరు చెప్పిందంతా మాకు ఏమి తెలియలే. 20 ఏళ్ళు పట్టినా మీతో పాటు మీ కష్ట నష్టాలు తెలుసు, కొంతమంది చేసే తప్పులు కూడా తెలుసున్నా, ఎవరింట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసున్నా, తెలియకుండా అయితే లేదు. మీరు ప్రభుత్వ భూములు పోయింటే గతంలో వేసిన లేఅవుట్లకి ఇప్పుడు దీని మీద ఏదైనా తీర్మానం మీరు ఫెసిలిటేట్ చేసేకి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది మీకు. మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది ఏదో ఒక రకంగా జరిపించేటువంటి ఆలోచన ఖచ్చితంగా మాకు అందరికీ ఉంది. కాకపోతే ప్రభుత్వ భూములు కొట్టేసిండే దాంట్లో ఏ రకంగా దాన్ని మనం నియంత్రించాలనేది అధికారులు ఇంకా కొంతమంది ఇంకా పెద్దలు చెప్పినారు, కమిటీ వేయమని చెప్పేసి. 100కు 100% కమిటీ వేస్తాం. కమిటీ వేసి పుర ప్రముఖుల్ని కూర్చోబెట్టి ఇంకా కూడా చెప్తున్నా, ఈ ఊర్లో జరిగేటువంటి ప్రతి అభివృద్ధి కూడా ఖచ్చితంగా పుర ప్రముఖుల్ని సంప్రదించే కార్యక్రమాలు చేసేటువంటి, వాళ్ళ సలహాలు తీసుకొని డెవలప్మెంట్ చేసేటువంటి సంస్కృతికి నాంది పలుకుతా ఉన్నాం మేము. అందులో మొదటి ఈ రోజు పడింది. భవిష్యత్తులో మళ్ళీ ఏ కార్యక్రమం చేసినా ఊరు గురించి ఇందాక తిరువీధులు చెప్పినారు, 100కు 100% తిరువీధులు వెడల్పు అవుతాయి. ఇప్పుడు చెప్తున్న ఈ వేదిక మీద నుంచి దానికి ఒక పక్కా ప్రణాళికతో చేస్తాం. పక్కాగా భూములు కోల్పోయే వాళ్ళకు, ఆస్తులు కోల్పోయే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మరీ చేస్తాం. కానీ టీడీఆర్లతో అయితే చేయం మేము. టీడీఆర్లు ఇచ్చిన వాళ్ళకి వర్కౌట్ కాదు. ఇది మీకు మాటిస్తాము. అంటే ఎంత ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలతో మేము ముందుకు పోతామో మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాము. ఆషామాషిగా క్యాజువల్ టాక్స్ టీఎంఎల్లోనో అరుగుల మీద కూర్చోనో మీరు చేసేటువంటి కామెంట్స్ భయపడైతే నిర్ణయాలు ఉండవు.
నిర్ణయాలు అనేవి ఈ ఊరు బాగు కోసం తీసుకునేటివే ఉంటాయి, మన అందరి బాగు కోసం తీసుకునేటివే ఉంటాయి. భవిష్యత్తులో మన బిడ్డలు ఉన్నత ప్రమాణాల్లో బతికే విధంగానే ఉంటాయని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇప్పటిదాకా చేసింది చాలు, భవిష్యత్తులో మాత్రం ఈ తప్పుదాలు చేయొద్దని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పుదాలు చేస్తే నేనున్నంత వరకు, నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు మాత్రం స్పేర్ చెయ్యము. అధికారులకు కూడా చెప్తాను, సీరియస్ గా తీసుకోండి. మా పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా కూడా ప్రభుత్వ భూముల జోలికి వచ్చినా, ప్రభుత్వ భూములు చేయబెట్టినా ఫస్ట్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి లోపలేమని చెప్పేసి చెప్తాను. మేము ఎక్కడా స్పేర్ చేయడం లేదు. మీరు కూడా ఇవన్నీ గ్రహించుకుంటే మంచిది. ఎందుకంటే ఎమ్మెల్యే కొన్ని డబ్బులు ఇస్తే బాయలే, ఎమ్మెల్యే దగ్గర ఉండే వారికి డబ్బులు ఇస్తే సరిపోతుందిలే, వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు అనే మూడ్లో మీరు ఉంటే మాత్రం మీకు మతి భ్రమించిందని ఆలోచన చేసుకోండి. చాలా సీరియస్గా తీసుకుంటాను. ఏమే ఊరంటే ఊళ్ళో కూడా వస్తే అసలు ఈ రియల్ ఎస్టేట్ గురించి పెడతా అంటే నాకు తెలిసి అధికారులు విసిపోతాను, ఏంటి ఈ ఊర్లో ఈ కల్చర్ అని చెప్పి. 80% రియల్ ఎస్టేట్ ప్రభుత్వ భూములతో చేసినారయా, 20% వ్యాపార ప్రైవేట్ భూములతో చేసింది. ఆ ప్రైవేట్ భూముల్లో కూడా లిటిగేషన్ అది అన్ని చోట్ల ఉంటుంది. రియల్ ఎస్టేట్ అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఏదో మాట్లాడుకుంటారు, కూర్చుంటారు, ఓ రూపాయి ఏదో ఇచ్చి పుచ్చుకోవడమో లేదంటే తగువు తీర్చుకోవడమో ఆర్బిట్రేషన్ ఏదో పెడతారు. That's all లీగలే, దాన్ని ఎవరు తప్పులు పట్టం మేము. మీరు చేసే తప్పుడు పనులు, దొంగ రిజిస్ట్రేషన్లు, ఒకనాసి తీసుకుపోయి ఒకటి ఫోటో పెట్టి ఇంకోటి ఫోటో పెట్టి చేయడము, ఏమన్నా అంటే మాకు తెలియక పెట్టినామనడము, సంతకం పెట్టి వచ్చేవానికి ఫోటో గుర్తుపెట్టే కాదు కదా మూర్ఖులు ముండా కొడుకులకి తెల్ల అంత మాత్రం కామన్ సెన్స్ వద్దు. ముఖం చూసేదల్లా ఎవడేం లేదు. సంతకం పెట్టేకి వచ్చాడంట, ముఖం చూసే రాదంట. Nowadays face recognition is the technology. ముఖం చూసి బోర్డింగ్ పాస్ తీసుకొని చక్కగా వెళ్ళిపోతాను, సెక్యూరిటీ చెక్ కూడా అవసరం లేదు, డిజి యాత్ర అని పెట్టున్నారు, అంత అడ్వాన్స్ టెక్నాలజీకి వెళ్ళిపోతాను. మనం ఆయన చెప్తాడు ఇందాక, ఒక చోట అక్కడ పెడితే ఇంకో చోట ఇక్కడ పెడతా అంటే రెండు అసెస్మెంట్ నెంబర్లు అంటే చలపతి నాయుడు అని అడుగుతాను, మీరు రెండు ఆస్తులు కలిపినా ఒకటే అసెస్మెంట్, మీకు టాక్సేషన్ అంతే వస్తుంది కదన్నా ఏరియా వైపు. నేను పెండ్లా మీరు పేరు మీద ట్యాక్స్ వస్తుంది, నీకేం ప్రాబ్లం? నువ్వే గవర్నమెంట్ క్వార్టర్స్ వాళ్ళంతా అంటే గవర్నమెంట్ క్వార్టర్స్ అంటే గవర్నమెంట్ క్వార్టర్స్ కాదు, ఆయన అయ్యవారు భూమి కొనిటాడని చెప్తాను నేను. మీ జనకుడులంతా నేను చెప్పేస్తా, నీకేం ప్రాబ్లం అది? Technology will not allow. నీ పేరు మీద ఉండే భూమి నువ్వు పంపిస్తేనే అసెస్మెంట్ కి టెక్నాలజీ తీసుకుంటారు. ఆ టెక్నాలజీ తీసుకుంటేనే వాల్యుయేషన్ వస్తుంది, మన ఎఫిషియన్సీ లెవెల్ పెరుగుతుంది. పనిచేసేటువంటి 10 గంటలు పనిచేస్తే 30 గంటలు అవుట్పుట్ ఇవ్వగలుగుతాను. చదువుకున్నటువంటి వాళ్ళు మీరే ఇంత మూర్ఖంగా ఆలోచన చేస్తే వాళ్ళు ఏమై అయిపోయేది? వాళ్ళందరూ ఏ ముద్రలో ఎక్కువ ఉంటారు రియల్ ఎస్టేట్, ఈజీ మనీ దాంట్లోనే కనపడతాను. మీరు మారాలా, మీరు ఇంకా వాళ్ళకి మోటివేట్ చేయాలి. కానీ మీరు కూడా పెద్ద బిల్డింగ్ కడతాను. ఎందుకు వచ్చిందంటే బాగా డబ్బులు సంపాదించేసి అలవాటు పడింది. తప్పు కాదు, రావాలా, ఇంకా బలపడాలి.
మరి ఇటువంటి మార్పులు వచ్చినప్పుడు కూడా మీరు చేసే వ్యాపారంలో ఎందుకు మార్పులు చేసుకోలేకపోతున్నారు? ఎందుకు ఓపెన్? నేను ఫస్ట్ మీటింగ్ మొదలు పెట్టినప్పుడు చెప్పిన, మేము ఎక్కడ నిర్ణయాలు చేయలేదు, ఓపెన్ మైండ్తో వచ్చినాము. మీకు ఎందుకు ఓపెన్ మైండ్ లేదు? ఏం ఓపెన్ మైండ్ అనేది నాయకుడికి మాత్రమే కావాలా, అధికారులకు మాత్రమే కావాలా? మాకైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డబ్బులు చెప్తారు, మీరు ఇస్తే తీసుకుంటారా వాళ్ళు? మనమే అలవాటు చేస్తాం. చెప్తానంటే మొదటి ముద్దాయిలు మేమే. ఫస్ట్ మా దగ్గరికి వచ్చేది మా అనుయాయులే వస్తారు, మేము కొట్టేస్తాము, నువ్వు చూస్తా ఉంటే ఇంత డబ్బులు వస్తాయని మాకు చెప్తారు. నేను వంగితే వంగిస్తారు, మేము వంగకూడదు. అట్లా మీరు కూడా వంగద్దు. ఎందుకు వంగుతారా? 2 ఎకరాలు బిజినెస్ చేయండి, రూపాయి సొమ్ము 70 పైసలకే కొనుక్కోండి, పావలా మీరు అడ్వాన్స్ చేయండి, ఆ పావలా ఇయ్యరు మీరు. మీ జేబులో రూపాయి ఉండదు, బడాయి పోయేసి ఆ రూపాయి పెట్టేసి ఆడవసాట అడ్వాన్స్ ఇచ్చేసి ఈతలు గీసేసి సూపర్ డబ్బులు అని చెప్పేసి దాని రేటు పెంచేసి మోసపజేసేదంతా ప్రజల్లే. మీరు మీ కష్టాలు చెప్తున్నారు, మీ కష్టాలు సహృదయంతో స్వీకరిస్తున్నాం, పరిష్కారం చూపిస్తాం. మిమ్మల్ని తిట్టడానికి నిందించడానికి రాలా, మీ ఆలోచనలు మార్పు తేవాలనే ఆలోచన మేము చెప్తాను. తీసుకోండి. ఇది కూడా మీరు చెప్పిందంతా నేను విన్నా, మీ కష్టం చూసినాం, మిమ్మల్ని కష్టపెట్టాలని మేము లేము. ఆయన ఎంత ఈజీగా చెప్తాడు చదువుకునేటువంటి ఆయన పంతులు గారు 2008 12 24 అంటాడు. What happened to previous government? చదువుకున్న వాళ్ళు మూర్ఖులు వీళ్ళు, వీళ్ళే రకమైనటువంటి చెప్తారు. ఎందుకంటే భూములు ఉన్నాయి. ఇంకా ఆయన వెనకల ఆయన చెప్తాడు, ఆయన మా పెద్ద ఆయన, వీళ్ళంతా నాకు ఆప్తులు, ఇంట్లో మనుషులు వాళ్ళు, వాళ్ళే నిందిస్తారు, మిమ్మల్ని నిందించడం లేదు. ఎందుకంటే వాళ్ళని తిట్టినా మళ్ళీ నన్ను తిట్టేసిపోతారు, మీరు తింటారు బయట పోయి తిడతారు. అందుకే వాళ్ళే చెప్తాను. ఆయన భూములు ఉన్నాయి, ఆ ఎర్రగుంటకి దయాపురంకి వీళ్ళకి సపరేట్ ఒక కోర్టు కావాలి, అన్ని లిటిగేషన్ చేస్తారు. ఎట్లా ప్రజలు వస్తారు, ఎట్లా వస్తారు ప్రజలు? ఇది కరెక్ట్ కాదు విధానం. ఇప్పుడు 2024 8/12 అంటాడు. దీంట్లో లకునాస్ చాలా ఉన్నాయి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రియల్టర్స్ మీకు ఒకటి చెప్తాను, ప్రభుత్వ భూమి అంటే మన తల్లి, భవిష్యత్తులో మన బిడ్డల అవసరాల కోసం నిర్దేశించేటువంటి. ఫస్ట్ మన కళ్ళు ఎక్కడ పడతాయంటే ఎప్పుడు కానీ పక్కింట్లో పెళ్ళాల మీద మన కన్ను పడకూడదు. మనం కళ్ళు పడతానే కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు మీకు ఎవరికన్నా లోపలికి వాడు 300 పట్టాలేమే ఒకటి ఇంట్లో, సిగ్గుగానే ఊరికి మనకి 300 పట్టాల దొంగ పట్టాలు, కొత్త స్టాంపులు, ఎంఆర్ఓ స్టాంపులు, సిగ్గుగానే మనకి. వాని పేరు స్ట్రీట్ అంట, వ్యాపారి వాడైతేనే. ఇంకా సిగ్గుపడాల్సింది మేమే రాజకీయ నాయకులుగా ఫస్ట్ వేదిక మీద నుంచి చెప్తున్నా నేను.
పట్టాలు అమ్ముకుంటామా మేము? ఎమ్మెల్యేలు చేసి దిక్కుండాలి. పట్టాలు అమ్మే వాడిని ముందరికి ప్రోత్సహించేసి మా పక్కన పెట్టుకొని డబ్బులు సంపాదించాలి మేము. దానికి టీడీపీ చూసేది. ఈ బతికే కంటే రోడ్లో లారీలు కొట్టేది మేలు కదా. మమ్మల్ని నేను నిందించుకుంటాను, మీరు ఆలోచన చేసుకోండి. మీకు రావాలి బాధ, మీకు రావాలి ఆ క్రమశిక్షణ. మీరు ఎంతసేపు ఇమ్మీడియట్ రిలీఫ్ కావాలా? జోబులో 100 రూపాయలు తీసి మీ చేతిలో పెట్టేస్తే మీకు హ్యాపీ. వ్యాపారం చేసేటప్పుడు ఒక వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవాలి, వ్యాపారంలో ఉండే కష్ట నష్టాలు నేర్చుకోవాలి, నేర్పరితనం రావాలి. అవన్నీ వదిలేసి ఈజీగా ఎమ్మెల్యేనో అధికారులనో మున్సిపాలిటీనో ఎందుకు తీసుకోండి ఆ కమిషనర్? మీరు లెక్కలు ఇస్తే మీరు 3 అడుగులు ముందుకు వస్తారు, ఆయన 30,000 లెక్కిస్తారు. ఎందుకు తీసుకోడా? ఎందుకు తీసుకోడు? నువ్వు కరెక్ట్ ఉండు, లెక్క అడిగితే మెట్టెత్తుకో. మీకు అది రాదు, మీకు అది రాదు. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోతారు, ఆయన పర్సనల్ కంఫర్ట్ చెప్తాను, తమ్ముడు సెక్రటేరియట్ చేయాలి, నీకు వద్దుతారంట, అట్లా పెట్టు, అట్లా పెట్టు, నీకు వదులుతారు. చట్టాలన్నీ పగడ్బందీగా ఆలోచన చేసి దూరదృష్టితో చేసేటివే చట్టాలు. మనుషుల జీవితాల్లో వచ్చే మార్పులకు అనుగుణంగానే మనం చట్టసభల్లో మార్పులు చేసుకుంటూ పోతాం. అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా సవరించుకున్నటువంటి దాఖలాలు చరిత్రలో ఉన్నాయి, మీరు అర్థం చేసుకోవాలా? సెక్రటేరియట్ వస్తామంటే చాలా మంది మీ ఏలు వచ్చేసిపోతారప్ప గణపతి నాయుడు, గుర్తుపెట్టుకో. These are all tamper proof. ఇంత పగడ్బందీగా ఆలోచన చేస్తానే కూడా వచ్చిందే గత 6 నెలల్లో full time town circle ఇన్స్పెక్టర్కి, rural circle inspector పని ఉంది. ఏమంటే దొంగల ముఠ. అదేమన్నా మేము చెప్తే కందికుంట ప్రసాద్ ఎలక్షన్ చేయలేదంట, లేదంటే సాయిబులు అంట అని మాట్లాడతారు. ఎవరు ఆ సాయిబులు? మా తోడబుట్టినోళ్ళే. ఏమవుతుంది? వాళ్ళు లేకుండా మేము బతికినాము. పొద్దున్న లేస్తే సాయిబులతో తింటాం, మధ్యాహ్నం బువ్వ సాయిబుతో తింటాం, రాత్రి పడుకునే ముందు కూడా సాయిబుతో తిని పడుకుంటాం. ఎవరు వాళ్ళు? మాకేంటి శత్రువులు? మాకేంటి తింటారు? మాకు కాదు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఇది. అది కాదు. ఇందాక మీటింగ్ పోయినా ఓ ప్రొఫెసర్, ఎప్పుడు కూడా ఆయన అంటే మాకు చాలా గౌరవం. ఆ ప్రొఫెసర్ని ఉర్దూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేసింది గత ప్రభుత్వం, మా ప్రభుత్వం, గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ గర్వపడాలి అటువంటి వాళ్ళని చూసి. ఆడ వచ్చి 50 మంది 100 మంది వచ్చినారు, చిన్న మీటింగ్ అది. We are proud of them. అంతా ముస్లిమ్సే, ఎంజాయ్ చేసినాం, సంస్కారవంతులు. ఎందుకు డబ్బులు పడతాం? నీ 50 మంది దొంగల కోసము ఎంటైర్ ముస్లిం కమ్యూనిటీ ఉందా? లేదు. మీరు 50 మంది దొంగతనాలు చేయడానికి లేదు ఎలక్షన్ చేసుకునేకి మీరు మతం పేరు ఎందుకు వాడతారు? వాడద్దు. మీరు ఎడ్యుకేట్ కావాలి.
ఇది ఓపెన్ గా ఏ ఎమ్మెల్యే కూడా ఇంత ధైర్యంగా మాట్లాడు. నేను మాట్లాడుతున్నా, మీకు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎవరు మాట్లాడే ధైర్య సాహసాలు లేవు నాయకుడికి. మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మళ్ళా నా బిడ్డలకు రాజకీయం కావాలా, నా అన్నదమ్ములకు రాజకీయం కావాలా, మళ్ళా రేపు ఎలక్షన్లో మళ్ళీ నేను పోటీ చేస్తే నాకు ఓట్లు కావాలని దూరమే మిమ్మల్ని ఈ రకం తప్పిదాలు చేయిస్తాం. కానీ కక్షగా ఏమి ఉండవు. ఎలక్షన్ అయిపోయింది, ఎవరో ఒకరు గెలుస్తాం. అదే మరి గతంలో కూడా చెప్పిన అపోజిషన్ కూడా చేసినాం మేము. మమ్మల్ని రెండుసార్లు ఓడించినప్పుడు ఇదే చెప్పింది, ఎవరో కూడా గెలుస్తారు స్వామి, 10 మంది పోటీ చేసినా మిగతా వాళ్ళంతా ఓడిపోతారు అని. అది నేను కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇది ఒక బాధ్యత మాకు ఇచ్చింది. 5 సంవత్సరాల పాటు మా మంచి చెడు, ఈ ఊరికి మంచి చెడు నువ్వు చూడని చెప్పి మాకు అప్పచెప్పిన బాధ్యత. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకుతాను. మీ ఆలోచన విధానం చెప్తా, మీరు బెదరగొడతారు. మొదటిగా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ పడ్డానే ఫస్ట్ పోయేసి ఎమ్మెల్యేకి డబ్బుల కోసం చేస్తారు. వాస్తవంగా కాదు. రెండోది, రాజకీయంగా కక్ష పెట్టుకొని చేస్తారు అంటారు. మూడోది, ఈ ఊరిలోనే వేరే ఊరిలో ఉండదు, మతం పేరు మీద చెప్తారు. ఏం చేస్తుందా మతము? మతం ఏం చేస్తుందా? నాకు మతం కులం లేవు, పచ్చిగా చెప్తాను ఈ వేదిక మీద నుంచి. నేను ఎప్పుడు మతాన్ని కులాన్ని నమ్మలా, మనిషినే నమ్ముతాను, మనిషి ఆలోచన నమ్ముతాను. మాకు ఎవరి మీద కోపం ఉండదు. కోపం పెట్టుకొని నాకు 5 ఏళ్ళు మీరు గెలిపిస్తే మీ మీద కోపం చూసుకుంటే నేను చంద్రమండలానికి పోయి మళ్ళా బతుకున్నా? మీ మధ్య బతకాలి, నేను మీ ప్రేమతో బతకాలా, మీ మీద కక్ష ఉండదు మాకు. మీరు ఫస్ట్ అది అర్థం చేసుకుని నమ్మండి ఫస్ట్ దాన్ని. రెండోది, మీరు ఎప్పుడైతే టోకెన్ ఇచ్చేసి గీతలు గీద్దామంటానే లాలూచి పడతారు. మీరు రూపాయి సొమ్ము 2 రూపాయలు కొన్నారు, రేటు పెంచుదామని చెప్పేసి రేటు పెరిగిపోతే అప్రూవల్ లేవంటే ఎందుకు రేట్లు పెంచాము? సరే 2 రూపాయలు కొని నువ్వు 2 రూపాయలు కొనద్దు. వాస్తవ రేటు కొనండి భూములు, వాస్తవ రేట్లు ప్రజల్లో తీసుకురాలి కదా. మా ఆలోచన అదే. పేదోడు కూడా ఇల్లు కట్టుకోవాలా, మధ్యతరగతి కూడా ఇల్లు కట్టుకోవాలా. మూడోది చెప్తాను, మా సోదరుడు చెప్పింది ఇందాక, గతంలో కొన్ని వాణి స్ట్రీటు ఇవన్నీ, వాణి స్ట్రీట్ కదా పక్కన పెట్టండి. ఇదే ఊర్లో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోడ్డు వేసేటప్పుడు తిరువీధుల్లో డబ్బులు ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్ చేసి రోడ్డు వేయ పెద్ద మనిషిని గతంలో ఎమ్మెల్యేని నిలదీసిన, కొట్లాడినా, కోర్టుకు పోయినా, నేనే పోయినా బా. ఆ రోజు నా మీద నింద పెట్టింది ఏమంటే ఆయన కాంప్లెక్స్ వాళ్ళు కొడతారు, నా కాంప్లెక్స్ ఫ్రీగా రాసిస్తా అని చెప్పేసి ఆ రోజు చెప్పినాడు, నాకు పరిహారం కూడా వస్తుంది. కానీ మీ పరిహారం మిమ్మల్ని, ఎందుకంటే మీరు ఒకసారి ఈ భారతదేశ సంస్కృతిని చూస్తే వ్యాపారం చేసేటువంటి బజార్లు ఎక్కడ ఉన్నా చిన్నగానే ఉంటాయి. నువ్వు ఈ భారతదేశానికి ఆర్థిక రాజధాని ముంబై పోయి జవేరి బజార్కి పోయినా కూడా చిన్న బజారే ఉంటుంది. చిన్న బజార్ ఎందుకు కట్టారంటే ఆమె తెలివితనం ఏమంటే ఆ రోజుల్లో కార్లు లేవని కాదు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావం. ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక విధానంలో మార్పులు వస్తాయని ఆ రోజు కలలు కనలా. మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ, శాశ్వతమైన ప్రక్రియ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది తీసుకోవాలా. ఏది మారదు, మనం ఇట్లే ఉంటాం, ఇదే శాశ్వతం అనుకుంటే మూర్ఖులం మనం, మనుషులం మనం. జంతువుల కంటే బెటర్గా థింక్ చేయగలం. ఆలోచనలో మార్పు రావాలా. ఆ రోజున బజార్లో వెడల్పు చేసేటప్పుడు కూడా చాలా మంది 300 సంవత్సరాలు, 200 సంవత్సరాలు పట్టాలు ఉంటాయి. దుకాణం మకాన్ అనేది మన భారతదేశ వ్యాపార సంస్కృతిలో ఒక భాగం. కోర్టులు చేసేవాళ్ళు ముందర కూర్చొని అయ్యా షాప్లో కూర్చుంటాడు, వెనకల అమ్మాయి ఉంటుంది, మధ్యలో లేచుకోవాలంటే బజార్ లేని వెనకలు పోతాడు, బూ తింటాడు, మళ్ళా వచ్చి గల్లా పెట్టి కూర్చుంటాడు. మనం నేర్పడే సంస్కృతి అది. దానికి భిన్నంగా ఆ రోజు ఆలోచన చేయలేకపోయినాం. ఈరోజు రోడ్డు వెడల్పు చేయాలంటే ఆదా పెసరం వాళ్ళని పగలగొట్టేసి, వాళ్ళకి ఇల్లు లేకుండా చేసి, నిరాశ్రయం చేసి, డబ్బు బాగా ఖరీదైనటువంటి ప్రాంతాలు అవి, వాళ్ళకి టీడీఆర్ ఇస్తామంటే, టీడీఆర్ అనేది ఆ రోజు రాజధాని లేదు జగన్మోహన్ రెడ్డి పుణ్యాన. ఆ రోజున ఎక్కడ రాజధానిలో తెలియదు, ఎక్కడ పెడతాడో తెలియదు. ఆ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అమ్ముకోవాలంటే దానికి ఒక రేట్ రావాలి. రేట్ రావాలంటే ఏదైనా జరిగి సస్తే కదా ఈ రాష్ట్రంలో. ఆ రోజున అభివృద్ధి లేదు, ఎక్కడ ఆకాశ హర్మాలు, స్కై స్క్రాపర్స్ ఎక్కడ కట్టడం లేదు. మీరు టీడీఆర్ లోడ్ చేసుకోవాలంటే నాలుగో ఫ్లోర్, ఐదో ఫ్లోర్ కూడా టీడీఆర్ లోడ్ చేసుకుంటాడు, కానీ సెకండ్ ఫ్లోర్ టీడీఆర్ లోడ్ చేసుకుంటాడు. ఇవన్నీ నేను ఆ రోజు కొట్లాడితే రాజకీయంగా అభివృద్ధికి వ్యతిరేకము అని చెప్పినారు. నేను ఎప్పుడు అభివృద్ధికి వ్యతిరేకం, ఈ ఊరు మాదేయా, ఇప్పుడు పుట్టా. మీరు ఒక్కటి ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, రాజకీయాలు అనేది ఒక లైన్ అంతే. మనం జీవితం అనేది, ఊరు అనేది ఖచ్చితంగా మనకు శాశ్వతం. మీరందరూ ఇంకా ఒక క్రైమ్ ఏం చేస్తున్నారంటే, మనతో అంతరించిపోతుంది ఇక్కడికి, మనం తినేస్తే చాలరా, మనం పొరలేస్తే చాలరా, మన తర్వాత మన బిడ్డలు వాళ్ళ బిడ్డలు ఇక్కడ ఉంటారని.